జయహో కురుగొండ్ల రామన్న. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయ దుందుభి మోగించిన మా ప్రియతమ నేత, వెంకటగిరి అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన జిల్లా ప్రజలకు మరియు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు. మీ తాళ్లూరి వెంకటరత్నం, టీవీఆర్, తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి. హృదయపూర్వక శుభాకాంక్షలు. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఒకే ఒక్కడు మా ప్రియతమ నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు మరియు వెంకటగిరి పట్టణ 5వ వార్డు ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు. మీ మల్లారం బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు, 5వ వార్డు, వెంకటగిరి మున్సిపాలిటీ, తిరుపతి జిల్లా.
Welcome to MMC News.
అందరూ మన వాళ్ళు వేసేటప్పుడు సైడ్.
పద్మవిభూషణ.
ఒక్క నిమిషం సార్.
రామోజీరావు, రామోజీరావు.
ఆయన ప్రజలకి అక్షర శిల్పి. ఈనాడులో పేపర్ పెట్టి ఈ రాష్ట్రంలో అందరినీ కూడా దేశంలోనే చైతన్యవంతం చేసినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు మరణ వార్త వినగానే చాలా బాధాకరమైంది. ఎందుకంటే ఆయన ఇంకా కొంతకాలం బ్రతికి ఉండాలి, ఆ విధంగా క్రమశిక్షణతో ఉండేవాడు. ఈరోజు చనిపోవడం, మన ముందు లేకపోవడం బాధాకరం.
ప్రజల్ని చాలామంది అందరినీ కూడా చైతన్యవంతులు చేసింది ఈనాడు టీవీ, ఈనాడు పేపర్. ఆ తర్వాతే అన్నీ కూడా వచ్చాయి. మొట్టమొదట్లో ఆయన ఎంతో కష్టపడి ఆయనకు వచ్చే ఆలోచనని ఈనాడు పెట్టి ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేశాడు. ఆయన ఈరోజు మన ముందు లేకపోవడం బాధాకరం. రామోజీరావు గారు ఆయన ఆ ఫిలిం సిటీ నిర్మించి ఎన్నో సినిమాలు తీసి ఆ సినిమాల ద్వారా కూడా ప్రజలకి చూపించినటువంటి చైతన్యవంతుడు రామోజీరావు గారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి కూడా ఆయనకి కలిగించాలని చెప్పేసి కోరుకుంటూ.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.